జీకే అంటారు గ్రూప్లో. నా నెంబర్ ఏ సెవెన్ ఏ అనమాట, అడ్మిన్ ఏ సెవెన్ అనమాట. అయితే మనం ఇక్కడికి వచ్చినందువల్ల ప్రతి ఒక్కరికి ఒక ఫీలింగ్ ఉండింది, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆలోచన, ఒక్కొక్కరికి ఒక్కొక్క థియరీ ఉండింది. ఎంతో టాలెంట్, ఎంతో నైపుణ్యం ఉండి మనలో చాలా ఓర్పు సహనంతో ఆటో నడుపుకుంటూ ఉన్నాం. అయితే మనం అనుకుంటాం ప్రతిసారి ఒక ఆటో డ్రైవర్ కదా, మనం ఏం చేయగలం, మనం ఏం మాట్లాడగలం, మన మాట ఎవడు పట్టించుకుంటాడు అని చెప్పి ప్రతి ఒక్కరికి ఒక ఫీలింగ్ ఉంది. అలా మనకు మనమే మనకు మనమే ఒక నెగిటివ్గా మాట్లాడుకొని నెగిటివ్గా ఫీల్ అయ్యి మనం మన కష్టాన్ని, మన ఇబ్బందుల్ని మనం వ్యక్తపరచకుండా మనం ఇలా ఉండిపోతే కనుక ఎన్నాళ్ళకైనా ఇలాగే ఉండిపోతామండి. దీన్ని ప్రశ్నించడానికి ఏదో ఒక రోజు ఏదో ఒక సమయం కన్ఫర్మ్గా కావాలి. అందువల్ల మీ ప్రతి ఒక్కరిలో ఇబ్బందుని, కష్టాల్ని, మీ టాలెంట్ని బయట పెట్టండి. ఒక గ్రూప్గా వచ్చాం, యూనిట్గా వచ్చాం. మీరు ఒకవేళ పర్ఫెక్ట్గా ఒక పదం వాడితే కనుక ఆ పదం పది మందికి నచ్చితే ఈ పది మంది మీ వెనకాల ఉంటారండి. మీరు ఎక్కడ కన్ఫర్మ్ గుర్తుంచుకోండి, ఎక్కడైనా కాదు ఎక్కడైనా సరే ఒక చిన్న పదం మీ నోట అద్భుతమైన పదం వస్తే ఆ పదం పది మందికి నచ్చింది, నచ్చకుండా ఎవరికి ఉండదు.
ఏ ముప్పై సెకండ్లకి నిమిషానికి రెండు నిమిషాలు కట్ చేసి ఆన్ చేసి కట్ చేసి ఆన్ చేస్తా ఉంటాం.
గ్రూప్లో ఉన్న తర్వాత బా ఒక బ్రదర్ చాలా చక్కగా మాట్లాడాడు, ఒక సబ్జెక్ట్ గురించి బాగా బాగా చెప్పుకొచ్చాడు, ఒక కష్టం గురించి చెప్పుకొచ్చాడు, లేదంటే ఇబ్బంది ఉందని చెప్పాడు, స్పందిద్దాం అనే ఫీలింగ్ వచ్చింది.
అంటే ఏడు నిమిషాల దాకా లెంత్ మనం పెట్టలేం, ఎవరో చూడ్డం.
ఆ ఫీలింగ్ ప్రతి ఒక్కరికి ఉంటుంది కాబట్టి, ఇది మన కుటుంబం కాబట్టి యూనిటీ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు స్పందిస్తారు.
రెండు నిమిషాలు మూడు నిమిషాలు, రెండు నిమిషాలు మూడు నిమిషాలు గ్రూప్లో ఎవరో చూడ్డు.
సిగ్గుపడబాకండి, ఇబ్బంది పడబాకండి.
ఏడు నిమిషాలు అనుకో, నేను ఇందాక వెళ్తున్నానా ఎవరో చూడ్డు.
మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నా, కష్టాలున్నా గ్రూప్లో కానీ ఆన్లైన్లో కానీ ఏదైనా ఇబ్బందులు ఉంటే చెప్పేయండి. ఇలా జరిగితే బాగుండిద్ది, గ్రూప్లో కొంచెం ఇబ్బందిగా ఉందండి, ఈ సబ్జెక్ట్ మీద ప్రాబ్లం ఉంది అని ఏమైనా ఇబ్బంది ఉంటే చెప్పేయండి. చెప్తే దాన్ని సరి చేసుకుంటూ దాన్ని ఇంకా ఎలా రెక్టిఫై చేద్దాం, ఎలా ప్రాబ్లం క్లియర్ చేద్దాం అని ఉంటుంది. మనందరూ కలవటానికి ముఖ్యమైన కారణం ఏంటిది? మనలో ఒక చైతన్యం ఉంది. ఎవరైనా తప్పు చేస్తే దాన్ని నిలదీద్దాం, ప్రశ్నిద్దాం, ఒక యూనిటీ కావాలి అని ఒక తత్వం ఉంది ప్రతి ఒక్కరిలో ఉంది. ఇది అది ఉంది కాబట్టి మనందరూ యూనిటీగా జాయిన్ అయ్యాం. లేకపోతే అది మనకు లేదనుకో, ఎవడు వెళ్ళిపోతే మనకి ఎందుకులే అని చెప్పి అనుకుంటే ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చేవాళ్ళం కాదు, మిగతా వాళ్ళలాగా రోడ్ల మీద తిరుగుతూ ఉండేవాళ్ళు. ఇది మనం రావడానికి కారణం ఏంటి? అందరిలో ఒకే ఒక భావం, ప్రశ్నిద్దాం, ఇంకా ఎన్నాళ్ళు ఇబ్బందులు పడదాం, ఇంకా ఎన్నాళ్ళు పోరాడదాం, వీటి గురించి ఒక కలిసికట్టుగా ఒక ప్రాబ్లం క్లియర్ చేసుకుందాం అని ఫీలింగ్ వచ్చింది. ఈ ఫీలింగ్ని మనం ఇంకా పెంపొందించి మన బయట గ్రూప్లో కాకుండా బయట ఉన్న సభ్యులను కూడా గ్రూప్లో యాడ్ చేయించి ఇంకా బలం పెంచి మనకి స్ట్రెంత్ పెంచుకుంటే ఒక కంపెనీ వాళ్ళతో మాట్లాడటానికి కానీ, ఏదైనా ప్రాబ్లం గురించి క్లియర్ చేసుకున్నాక కానీ, కేవలం మన సభ్యులు పెరగాలి, మన ప్రాబ్లమ్స్ గురించి మాట్లాడుకోవాలి, చర్చలు జరిగితేనే మన ఇబ్బందులు తీరతాయి. ఎంతసేపు మన భావాలు వ్యక్తపరచకుండా మనలో మనం దాచుకుంటే కనుక ఎన్నాళ్ళకి ఇంకా ప్రాబ్లం క్లియర్ అవ్వండి. దయచేసి అర్థం చేసుకోండి. మీకు ఎక్కడో ఒక మారుమూల జరిగింది, ఒక సిటీలో ఒక మూల జరిగింది, మీకు అవమానం కానీ మీకు ఇబ్బంది కానీ మీకనే కాదు ఎవరికైనా జరిగింది. అది మీరు చెప్పగలిగితేనే కదా, చెప్తేనే కదా ఈ ప్రాబ్లం క్లియర్ చేయండి అన్న, ఈ ప్రాబ్లం ఇబ్బంది ఉంది, ప్రతిసారి నా నాలాగే ఇంకో డ్రైవర్ ఇబ్బంది పడకూడదు, నాలాగే ఇబ్బంది పడకూడదు అన్న ఫీలింగ్ ఉంటుంది. ఆ ఫీలింగ్ మీరు చెప్తే దాన్ని ఇంకోసారి ఎవరు జరగకుండా ఇబ్బంది పడకుండా మనం క్లియర్ చేసుకోగలుగుతాం.
దయచేసి ప్రతి ఒక్కరు స్పందిస్తా ఉండండి, అన్ని విషయాలు స్పందించండి. గ్రూప్లో కూడా చాలా మంది వాయిస్లు ఇవ్వట్లేదు, మాట్లాడట్లేదు. ప్రతి ఒక్కరూ అప్డేట్ ఇవ్వండి. ఏదో ఒక సబ్జెక్టు పొద్దున్న లేచి అన్న పలానా కిరాయిలు ఉన్నాయి, లేదంటే పలానా కేసులు రాస్తున్నారు, లేదంటే ఏదైనా ఒక చిన్న వాయిస్ అని మిమ్మల్ని అంటూ ఒకరు ఉన్నారని చెప్పి గుర్తించాలి కదా.
నిజమే, వాయిస్లు రావట్లేదు.
పలానా వ్యక్తి ఉంటాడు, ఎప్పుడు మాట్లాడు వింటా ఉంటాడు. ఏంటంటే నాకు మైక్ ఆన్ చేయడం రాదన్నా, నాకు చెప్పడం రాదన్నా అంటాడు. ఎందుకు పుట్టుకతో ఎవడో నేర్చుకోడు. నేను ఈ గ్రూప్లోకి వచ్చిన తర్వాత నేను వాట్సాప్ ఆన్ చేయడం నాకు రాదు. అలాంటిది నేను ఇప్పుడు వీడియోలు ఎందుకు తీస్తున్నా, కొంచెం కొంచెం నేర్చుకుంటూ వచ్చేస్తాను. ఎందుకంటే నేనంటూ ఒకడు ఉన్నాను మీకు గుర్తు చేయడానికి, మీరంటూ ఒకరు ఉన్నారు నాకు మిగతా వాళ్ళు గుర్తు చేయాలి కదా. అలా మనం ఎప్పటికప్పుడు పరిచయాలు పెంచుకుంటూ ఒకరికొకరు సహాయం చేసుకుంటూ బయటకు ముందుకు వెళ్తూ ఉంటే రేపు రాబోయే డ్రైవర్లు ఎవరికైనా సరే పలానా గ్రూపు పలానా వ్యక్తి చేశారు రా బాబు చాలా బాగుంది, అది నేను చూసి నేర్చుకున్నా అని చెప్పి అనుకుంటారు. ముందు మనలో మనకున్న ఫీలింగ్స్ అన్ని పక్కన పెట్టేయండి. పక్కన పెట్టేసి నలుగురితో గట్టిగా మాట్లాడటానికి, మన గ్రూప్ సభ్యులతో అందరితో పరిచయాలు పెంచుకోవడానికి, భావాలు వ్యక్తపరచడానికి ట్రై చేయండి. ఇది నా ఫీలింగ్స్ అండి. Have a nice day. Jai Hind.